హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. ఈరోజు వీడియోలో మీరు రెండు రకాల carrot రెసిపీస్ చూడబోతున్నారండి. ఒకటేమో క్యారెట్తో పులిహోర, రెండోదేమో క్యారెట్తో రోటి పచ్చడి. రెండు సూపర్గా ఉండే రెసిపీసే, ఖచ్చితంగా రెండు కూడా ట్రై చేయండి. సో ముందుగా అయితే నేను క్యారెట్ పులిహోర చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా మనము పొడి పొడిగా అన్నం చేసుకుని పెట్టుకోవాలి. పులిహోరలన్నిటికీ కూడా అన్నం కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఒకవేళ అన్నం పొడి పొడిగా కాకుండా కొంచెం మెత్తగా అయిందనుకోండి, ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ముందుగా ఒక చిన్న కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడి చేసి దాంట్లో పసుపు కూడా వేసి ఇలా అన్నంలో ముందుగానే కలిపి ఉంచుకోవాలి. అన్నం పొడి పొడిగా అయినా సరే లేదా కొంచెం మెత్తగా అయినా సరే ఇలా చేస్తే పులిహోర బాగా కుదురుతుంది అనమాట. అలాగే అదే రైస్లోనే కొంచెం అంటే మీరు రుచికి తగినంతగా నిమ్మరసం కూడా పిండి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మనం పోపు వేసుకుంటాము. సో ఇలా నిమ్మరసం ముందుగానే పిండి పెట్టడం వల్ల, కలిపి పెట్టడం వల్ల అన్నం మెత్తగా ఉన్న అన్నం కూడా పొడి పొడిగా తయారవుతుందనమాట. ఇది ఒక మంచి టిప్ మీకు. సో ఇప్పుడు అన్నాన్ని అలా పక్కన పెట్టేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో పులిహోర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా వేస్తేనే పులిహోర తినేటప్పుడు మనకు గొంతుకు అడ్డం పడకుండా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. సో పులిహోరలన్నిటికీ కూడా కొంచెం పోపు ఎక్కువగానే వేస్తే మనకు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత చివరిలో కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, కారానికి తగినట్లుగా తీసుకోండి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి నిలువుగా చీల్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసి వేయించుకోవాలి. సో పచ్చిమిర్చి కొంచెం బాగా వేగితే సరిపోతుందండి. ఇక్కడ నేను పల్లీలు అవన్నీ ఏమి వేయట్లేదు. తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్, ఇక్కడ మీరు అన్నానికి చూసుకొని తగినట్లుగా క్యారెట్ తురుము వేసుకోవాలి. సో క్యారెట్ తురుము వేసిన తర్వాత కొంచెం అది మగ్గడానికి సాల్ట్ వేసుకుంటున్నాను. ఇక్కడ క్యారెట్ తురుముకు సరిపోయినంత సాల్ట్ మాత్రమే వేసానండి నేను. ఒకసారి కలిపి పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. క్యారెట్ కొంచెం మగ్గాలి కాబట్టి. సో ఒక రెండు మూడు నిమిషాల తర్వాత క్యారెట్ మనకు మగ్గిపోయి ఉంటుంది. వెంటనే తీసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంలోకి ఈ క్యారెట్ తురుము వేసి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కైనా సరే ఉదయం పూట రైస్ చేసేసి ఇలా క్యారెట్ తురుము కొంచెం పోపు వేసి వేసేస్తే మనకు సూపర్ ఫాస్ట్గా ఒక రైస్ ఐటెం మనకు ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు రైస్కి తగినంతగా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. క్యారెట్ పులిహోర మనకు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. సో ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి.
సో ఇప్పుడు మన రెండో రెసిపీ క్యారెట్తో రోటి పచ్చడి. ఇది కూడా చాలా బాగుంటుందండి. సో క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి క్యారెట్తో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ముందు ముందు నేను అన్నీ చూపిస్తాను మీకు. సో ఇప్పుడైతే ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే ఉప్పు, కారము, అలాగే మనం తీసుకున్న క్యారెట్కి తగినంత నిమ్మరసము, తర్వాత కొద్దిగా ఆవపిండి కావాలి. అంటే ఆవాలను పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను పావు కిలో క్యారెట్ని ఇలా తురిమి పెట్టుకున్నాను. శుభ్రంగా చెక్కు తీసి కడుక్కొని అలాగే తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని తురిమి పెట్టుకున్న క్యారెట్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే పావు కిలో క్యారెట్లకు నేను ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం తీసుకుంటున్నాను. కారం అన్నది మీ ఆప్షన్ అండి, మీ కారానికి తగినట్టుగా తీసుకోవచ్చు. సో మనం ఎంతైతే కారం తీసుకున్నామో అందులో సగం వరకు ఉప్పు తీసుకోవాలండి. తర్వాత కొద్దిగా ఆవపిండి, పచ్చి ఆవాల్ని మనం డైరెక్ట్గా పొడి చేసి ఇలా పెట్టుకోవచ్చండి. సో ఒక అర్ధ స్పూన్ ఆవపిండి వేసి ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా జస్ట్ పల్సిస్తూ మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. మొత్తం మనం పులుపుకు సరిపోయినంత నిమ్మకాయల్ని ఇప్పుడే రసంగా చేసుకొని పిండేసుకుంటున్నాను. కొంచెం నిమ్మరసం వేయడం వల్ల మిక్సీ కూడా బాగా అవుతుందన్నమాట. మరి మెత్తగా కూడా మిక్సీ అవ్వకూడదండి. మనం తురిమిన తురుము అలాగే కనిపిస్తూ ఉండాలన్నమాట. జస్ట్ పల్సిస్తూ తీసుకున్న ఉప్పు, కారము, ఆవపిండి, నిమ్మరసం ఇవన్నీ కూడా క్యారెట్ తురుములో బాగా కలిసేటట్టు మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీరు వీడియోలో చూపిస్తున్నట్టుగా క్యారెట్ తురుము అన్నది మనకు మెత్తగా అవ్వకుండా అలాగే ఉంది. సో ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే అన్నీ కలిపి క్యారెట్ తురుములో వేసి కలుపుకున్నా సరిపోతుందండి. మిక్సీ పట్టాల్సిన అవసరం కూడా లేదు. నేను ఒకసారి జస్ట్ అలా మిక్సీ పట్టాను. సో ఇలా బాగా దగ్గరగా అదిం పెట్టినట్టుగా పెట్టేసి ఒక వన్ అవర్ పాటు ఈ పచ్చడిని అలాగే పెట్టేసేయాలి. తర్వాత వన్ అవర్ తర్వాత మనము వేడివేడిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఇంగువ, పోపు అంతా వేసుకొని ఈ తురుములో వేసి కలుపుకుంటే సరిపోతుందండి. ఆయిల్ ఏమీ చల్లారాల్సిన అవసరం లేదు, వేడివేడిగా అలాగే వేయొచ్చు. ఎందుకంటే మనం క్యారెట్ పచ్చిదే తీసుకున్నాం కాబట్టి కొంచెం వేడి ఆయిల్ వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే పచ్చళ్ళల్లో ఎప్పుడైనా సరే పల్లి ఆయిలే వేయాలండి. పల్లి ఆయిల్ వేస్తేనే పచ్చడికి టేస్ట్ మరింత పెరుగుతుందనమాట. ఫ్రీడమ్ ఆయిల్స్ ఇలాంటివన్నీ పచ్చడిలో వేయకూడదు, మనకు టేస్ట్ కూడా అంత బాగుండదు. సో మరి అంతేనండి ఇవాళ రెండు వీడియోస్. సో ఈ రెండు వీడియోల్లో మీకు ఏ వీడియో బాగా నచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.